హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ నేను కొత్త వీడియోతో ముందుకు వచ్చేసాను. అదే మేము ఎక్కడికి వెళ్ళాము, ఎలా టైం స్పెండ్ చేసాము అనేది ఈ వీడియోలో చూపిస్తాను. మేము వెళ్ళిన ప్లేస్ వచ్చేసి gandipet. Gandipet lake చాలా మంచి ఫ్రెష్ వాటర్, చాలా బాగుంటుంది. ఎంతో ప్రశాంతంగా ఈవినింగ్ టైమ్స్ పిల్లలతో అలా టైం స్పెండ్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఈవినింగ్ అయినా మనం మార్నింగ్ టైమ్స్ అయినా sunrise and sunset view కోసం అక్కడికి ప్రశాంతత కోసం వెళ్తూ ఉంటారు జనాలు. అక్కడికి మనం ఏదైనా ఫుడ్ క్యారీ చేసి తీసుకెళ్ళి ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో మంచిగా టైం స్పెండ్ చేయడానికి చాలా చాలా మంచి స్పేస్. ఎంతో బాగా మొత్తం గ్రీనరీతో డిఫరెంట్ డిఫరెంట్గా డెకరేట్ చేసి పెట్టారు. చాలా ఫ్లవర్స్, మంచి వ్యూ పాయింట్, ప్రశాంతమైన వాతావరణము, ఇలా ఎంతో మంచి టైం మనం అక్కడ స్పెండ్ చేయవచ్చు. ఒకరోజు పిల్లలతో అలా వెళ్ళాలని 3 డేస్ హాలిడేస్ వచ్చాయని ఒకరోజు ఇలా అనుకోకుండా వెళ్ళాము. ఎంత బాగా టైం స్పెండ్ చేశారో, చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు మాత్రం. అక్కడికి వెళ్ళడానికి ముందు మనం టికెట్ తీసుకోవాలి. ఎంట్రన్స్ టికెట్ అనేది ఉంటుంది. పార్కింగ్కి చాలా స్పేసే ఉంటుంది. ఇలా ఎంట్రన్స్లో ఇలా మనకి లైన్స్ లైన్స్గా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగుతారు. ఎంతో ఆహ్లాదంగా ఎంతో బాగా ఉంటుంది ఈ gandipet lake. ఆ రోజు మేము సండే రోజు వెళ్ళాము. చాలా రష్, చాలా రష్షే ఉన్నారు. అక్కడికి వెళ్ళే వరకు అంతమంది జనాలు ఉన్నారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే బయట నుండి చూస్తే మాత్రం ఎవరు కనిపించలేదు. కానీ లోపలికి వెళ్ళేసరికి అసలు చాలా చాలా మంది జనాలు ఫుడ్ తీసుకొని, కొంతమంది ఫ్యామిలీస్తో, కొంతమంది ఫ్రెండ్స్తో అలా టైం స్పెండ్ చేయడానికి వచ్చారు. ఎంత స్పేస్ ఉందంటే చూడండి. ఇలా మనం ముందుకు వెళ్తే అక్కడ ఒక పెద్ద ప్లే గ్రౌండ్ లాగా ఇక్కడ స్కేట్ బోర్డ్స్తోని సైక్లింగ్ చాలా చాలా ఈ బిజీ లైఫ్లో ఇంత పెద్ద స్పేస్ దొరకడం కూడా పిల్లలకి ఎంతో హ్యాపీనెస్ని ఇస్తుంది. వాళ్ళు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగా ఆడుకుంటారు. కాబట్టి అందరూ ఒకసారి వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయొచ్చు అని చెప్తాను. పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా ఏజ్తో సంబంధం లేకుండా నిజంగా చాలా పిల్లలకి మాత్రం ఆడుకోవడానికి చాలా స్పేస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వాళ్ళు కట్టి వదిలేశారు. కాబట్టి మనం ఫుడ్ తెచ్చుకొని ఈవినింగ్ టైం అలా వచ్చి నైట్ వరకు 7:30కి అలా క్లోజ్ చేస్తారు. ఇది ఈవినింగ్ 4కి అలా వచ్చి ఈవినింగ్ నైట్ 7:30 వరకు ఉండి డిన్నర్ చేసుకొని, లేదా మార్నింగ్ కూడా అలా వచ్చి లంచ్ టైంకి అలా కూర్చోడానికి కూడా చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. కాబట్టి పిల్లలు ఆడుకుంటారు. ప్లస్ మనకు ఒక పిక్నిక్ పాయింట్ లాగా ఎప్పుడు బిర్లా మందిర్ అటు సైడే కాకుండా ఇటు సైడ్ కూడా వచ్చి అలా టైం స్పెండ్ చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
అట్లా తిరుగు అట్లా.
దానికి మీరేమంటారు? కమెంట్స్లో నాకు చెప్పేసేయండి. చూడ్డానికి మాత్రం అస్సలు డిఫరెంట్గా ఉంది. ఇక్కడ డిఫరెంట్ ట్రీస్ ఇలా డెకరేట్ చేసి పెట్టారు. ఈవినింగ్ 6 తర్వాత మాత్రం చాలా బాగుంది. అసలు వర్త్ అనిపించింది నాకు రావడం.
సరే, ఎప్పుడు రాలేదని ఇట్లా వస్తుంది.
లైట్స్, డెకరేషన్, ఆ గ్రీనరీ అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చాము. కానీ ఎంత బాగుంది అంటే అంత హ్యాపీగా, పీస్ఫుల్గా చాలా చాలా బాగుంది. ఇలా pickup points just sunrise sunset చూడ్డానికని ఇలా పాయింట్స్ లాగా అక్కడక్కడ పెట్టారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. లైట్స్తో అసలు గ్రీనరీ, చల్లటి గాలి, చాలా ఫ్లవర్స్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుంది ఈ ప్లేస్. కొన్ని కొన్ని ప్లేసెస్ మనం వెళ్ళినా సాటిస్ఫాక్షన్ ఉండదు, కానీ ఇది మాత్రం వర్త్ అనిపించింది. తక్కువ ఖర్చుతో మనం మంచి పిల్లలతో మంచి టైం స్పెండ్ చేయొచ్చు. ఇలా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఇలా డిఫరెంట్గా 6:30 7కి ఎంతమంది జనాలు ఆడుకుంటున్నారో. అక్కడ చిన్నపిల్లలు చాలా బాగా ఆడుకున్నారు. ఇది ఒక point, pickup just view point లాగా అనమాట. ఇక్కడ లాస్ట్కి వచ్చి అక్కడ నుండి సన్ రైజ్ సన్సెట్ అలా చూస్తూ ఉంటారు జనాలు, ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. దానికి చాలా చాలా బాగుంది. ఒక ఆయన బోట్లో కూడా వెళ్తున్నాడు. అసలు యాక్చువల్గా ఇక్కడ బోట్స్ అలాంటివి ఏవి అలా ఉండదు, ఎందుకంటే మంచినీళ్ళు కదా. అలా వెళ్తే వాటర్ ఏమైనా ఖరాబ్ అవుతాయని వాళ్ళు అలో చేయరు. మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఈవినింగ్ 6:30 7కి ఆ టైంలో మాత్రం ఎంత బాగుంది అంటే ఆ లైట్స్తో చాలా చాలా బాగా అనిపించింది. మేము 2-3 టైమ్స్ వచ్చాము ఇక్కడికి, కానీ నైట్ టైం రావడం ఇదే ఫస్ట్ టైం. అందుకే ఈ ఫీచర్స్ని, ఇక్కడ ఉన్న లొకేషన్ మీకు షేర్ చేయాలనిపించింది నాకు. చూడండి, ఇలా డిఫరెంట్ కొండల్లాగా గ్రాస్తో చేశారు. ఇక్కడైతే చాలామంది పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. దాంతోపాటు మా పిల్లలు కూడా అసలు మేము ఇక్కడ కూర్చొని వాళ్ళని వదిలేసాము అసలు. అలా 7, 7:30 దాకా టైం స్పెండ్ చేసి అక్కడ నుండి మెల్లిగా మళ్ళీ రిటర్న్ అయిపోయాం. దాదాపు 2.5 అవర్స్ దాకా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు మాత్రం. Thank you for watching my video అండి. Please subscribe.